Friends, welcome back to our channel. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అందిస్తున్న ముద్రా రుణాల ద్వారా నిరుద్యోగ యువతీ యువకులు ఎంతోమంది తమ సొంత కాళ్లపైన నిలబడి వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. అలాగే మరికొంతమంది తమ వ్యాపారాలను అభివృద్ధి చేసుకుంటున్నారు. ముద్రా రుణాలు బయట లభించే ఇతర ప్రైవేటు రుణాలతో పోల్చి చూసినట్లయితే చాలా తక్కువ వడ్డీతోనూ సులభ వాయిదాలలో చెల్లించే అవకాశంతో ఉంటున్నాయి. నిరుద్యోగ యువతీ యువకులు కూడా ఎంతో ఆసక్తిని చూపుతున్నారు. మీరు కూడా ముద్రా రుణం తీసుకుని మంచి వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నట్లయితే ఓ చక్కటి బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాం. ఈ బిజినెస్ చేయడం ద్వారా మీరు అతి తక్కువ పెట్టుబడితోనే ప్రతి నెల 1,00,000 రూపాయలకు పైన ఆదాయాన్ని పొందే అవకాశం ఉంది. అలాంటి చక్కటి బిజినెస్ ప్లాన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుత బిజీ యుగంలో ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో సాంప్రదాయ వంటకాలను, పిండి వంటలను తయారు చేసుకోవడం అనేది అరుదైన విషయంగా మారిపోయింది. ముఖ్యంగా మార్కెట్లో లభించే జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ కన్నా కూడా పాత తరంలో ఇళ్లల్లో చేసుకునే పిండి వంటలు, రుచికరమైన స్నాక్స్ తినేందుకు జనం ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఆరోగ్యకరమైనవి. దీన్నే మీరు ఒక వ్యాపార అవకాశంగా మార్చుకోవచ్చు. సాంప్రదాయ వంటకాలను, చిరుతిండ్లను ప్రవేశపెడుతూ స్వగృహ హోమ్ ఫుడ్స్ వంటి ఒక స్వీట్ షాప్ను ఏర్పాటు చేసుకున్నట్లయితే చక్కటి ఆదాయం పొందే వీలుంటుంది. బయట మిఠాయి బండార్ వంటి మార్వాడి షాపుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన పిండి వంటలు, స్వీట్లు లభించవు. అక్కడ కేవలం రాజస్థానీ, గుజరాతీ, మార్వాడి స్టైల్ స్వీట్లు, హాట్లు మాత్రమే లభిస్తాయి. మీరు కనుక ఈ స్వగృహ హోమ్ ఫుడ్స్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలకు చెందిన గ్రామీణ ప్రాంతాల్లో తయారు చేసే చిరుతిండ్లను, సాంప్రదాయ వంటకాలను అందుబాటులో ఉంచినట్లయితే పెద్ద ఎత్తున కస్టమర్లు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఎంతో ఇష్టంగా తినే కాకినాడ కాజా, పూతరేకులు, బందరు లడ్డు, పాలకోవా వంటి సాంప్రదాయ రుచులతో పాటు తెలంగాణలో లభించే సకినాలు, సర్వపిండి, కట్టెగారెలు వంటి సాంప్రదాయ వంటకాలను అందుబాటులో ఉంచినట్లయితే మంచి సేల్స్ పొందే అవకాశాలు ఉంటాయి. తీసుకుని దాంతోపాటు మరొక కిచెన్ కూడా అందుబాటులో ఉంచుకోవాలి. ఇందుకోసం 2 లక్షల నుంచి 5 లక్షల వరకు పెట్టుబడి అవసరమవుతుంది. వంటలు చేయడం కోసం స్వీట్లు, హాట్లు తయారు చేయగలిగే వంట వాళ్లను, పని వాళ్లను సహాయకులుగా పెట్టుకోవాలి. అలాగే మీరు కూడా కొన్ని ప్రత్యేకమైన స్వీట్లు తయారీ మెలకువలను నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక కస్టమర్ల నుంచి పెద్ద ఎత్తున ఆర్డర్లు పొందాలంటే మీరు వారి నుంచి ముందస్తు ఆర్డర్లను తీసుకోవడం ద్వారా వారి అభివృద్ధికి తగ్గట్టు ప్యాకింగ్ చేసి అందించినట్లయితే పెద్ద ఎత్తున మీరు భవిష్యత్తులో ఆర్డర్లు పొందొచ్చు. అలాగే ఇదే షాప్లో మీరు పచ్చళ్ళు, పొడులను కూడా అందుబాటులో పెట్టడం ద్వారా మరింత అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఈ బిజినెస్ ద్వారా మీరు ఎన్ఆర్ఐలకు సైతం ఆహార పదార్థాలను సప్లై చేయొచ్చు. తద్వారా మీరు పెద్ద మొత్తంలో ఆర్డర్లను పొందడంతో పాటు ఆదాయాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.